ఇదండి మనం గాంధీ హాస్పిటల్లో ఉన్నాం. professor gali vinod kumar sir వచ్చిండు. మోతీలాల్ నెహ్రూ వారం రోజుల నుంచి దీక్ష చేస్తున్నాడు. Motilal నాయక్ వారం రోజుల నుంచి దీక్ష చేస్తూ ఉంటే మరి ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి ఒక్కడంటే ఒక్కడు కూడా రాలేదు. మరి ఇప్పుడు పిల్లలు చెప్తున్నారు జీవన్ రెడ్డి అలుగుతే ప్రతి ఒక్కడు పరామర్శించడానికి పోయిండు, వాడు చచ్చిపోయిండు అని పోతు, రామారావు నిరదీక్ష చేసిండు అని పోయిండా. ఎందుకు పోయినరాయ్యా మీ రాజకీయాలు? ఆయన కష్టపడ్డాడు, ఆయన ఆల్రెడీ 70 ఏళ్ళ వయసు ఉంది. ఆయన అలిగినా ఒకటే, గులిగినా ఒకటే, ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. ఆ పిల్లగాడికి ఇంకా పెళ్లి కాలేదు, ఇంకా సంసారం లేదు, తండ్రి లేడట, పేద బిడ్డ, 20 ఏళ్ళ యువకుడు, జీవితం చూడాల్సిన వ్యక్తి.
తండ్రి లేడు,
రండి వచ్చి ఏదో ఒక సమాధానం చెప్పి మరి నీకు ఏంది డిమాండ్ ఏందని చెప్పి, కొన్ని అయ్యేటివి ఉంటాయి, కొన్ని కాని ఉంటాయి, ఎట్లా చేద్దాం, ఒక కమిటీ వేస్తున్నామని చెప్పి ఆ పిల్లగాడితో నేను విరమించ చేసి ఆ పిల్లగాన్ని బతికించుకోవాలా. ఇప్పటికే వారం రోజులు నీళ్లు తాగకపోతే కిడ్నీలు ఖరాబ్ అవుతాయట. రేపు వాడు పెళ్లి చేసుకున్నా పెళ్ళం కూడా ఉండదు. మీరైతే అన్నీ అయిపోయినాయి, మీ పెళ్ళయింది, పిల్లలు అయ్యర్రు, పిల్లలకు పిల్లలు అయ్యర్రు, మన్మళ్ళు అయ్యర్రు, మన్మరాలు అయ్యర్రు, మంత్రులు అయ్యర్రు, ఇంకా అన్నీ అయినాయి. మాట్లాడదాం.
అమెరికాలో ఉన్నారు అంత మనవాళ్ళు పోయి కూడా అక్కడ.
మనమరాళ్ళు మనవాళ్ళు అంతా డల్లాస్లో కానీ, కల్లాస్లో కానీ, న్యూయార్క్లో కానీ, వాషింగ్టన్లో ఇక్కడ అన్నీ తీసుకపోయి అక్కడ చేరవేసుకుంటా సుఖంగా అధునూతనమైన జీవితాలతో బతుకుతురు. ఆడ చూస్తున్న గాంధీ హాస్పిటల్ కాడ ఆ పాపం ఎవరో దాతలు పెడుతుంటే ఆ రైసు పప్పుచారు తింటున్నారు. ఇప్పుడు నిరుద్యోగుల బతుకులు కూడా అంతే. అరే జరుగుతుంది ఏంది, ఏం చేయాలనుకుంటున్నారు విషయం చెప్పడానికి ఏందయ్యా? ఢిల్లీ టు గల్లీ, గల్లీ టు ఢిల్లీ. ఆన్నే ఉండండి మరి, ఈ డోర్ రమ్మన్నాడు మిమ్మల్ని. ఆన్నే ఒక కాంట్రాక్ట్ తీసుకుంటే అయిపోతుంది. సార్ vinod kumar sir మీరు చెప్పండి, పాపం పిల్లలు అంతా బాధపడుతున్నారు, ఇంత అహంకారం ఏంది వాళ్ళకు?
అదే అంటున్నా, అధికారాన్ని తీసుకొచ్చారు కదా మీరే, మళ్ళీ అధికారాన్ని తింపాలే. ఇవాళ లోకల్ బాడీ ఎన్నికల్లో ఒక్కడు కాంగ్రెస్ వాడు గెలవద్దు, ఒక్కడు కాంగ్రెస్ వాడు గెలవకుండా ఉండేటట్టుగా ఇవాళ వాళ్ళ అహంకారానికి గద్దె దింపాలంటే ఓటు ఒక ఆయుధం.
అది
మీరు అదే ఓటుతో మీరు గెలిపించిండ్రు, అదే ఓటుతో వీళ్ళని మళ్ళీ గద్దె దింపాలి. ఈ కార్యక్రమం తీసుకోవాల్సిన అవసరం ఉంది నిరుద్యోగులారా. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, మీ ఓటు చాలా విలువైంది, చాలా బలమైంది కూడా. 34 సీట్లు ఇలా ఓన్లీ నిరుద్యోగుల ద్వారా గెలిస్తేనే అధికారం వచ్చింది వాళ్ళకి, లేకపోతే వచ్చేది కాదు అధికారం. వాళ్ళు ఓడిపోతారని వాళ్ళకు రిపోర్ట్ వచ్చింది, ఏఐసిసి నుండి రిపోర్ట్ వచ్చి అరే బాబు మీరు నిరుద్యోగులను పట్టుకోండి అంటే వీళ్ళందరినీ ఇలా రియాజ్ ఎక్కడ పోయిండు, ఆ Kodanda Ramireddy ఎక్కడ పోయిండు, మరి ఆకునూరి మురళి నువ్వు మేధావి ఐఏఎస్ అంటున్నావు కదా, ఏడి పైన వెలబండావు ఆకునూరి మురళి, నువ్వు ఐఏఎస్ కమిషనర్ కావాలనుకుంటున్నావా? మరి నీ కమిషనరు నీ లాంగ్ నీ మీ అందరి లాంగ్ ఊడబీక కార్యక్రమం జరుగుతుంది. ఈ నిరుద్యోగులు ఊకోరు.
ఇవాళ కోదండరామరెడ్డి నువ్వు ఏ నల్లికుట్ల వ్యవహారాలు చేసుకొని ఇవాళ అప్పుడు తెలంగాణ విద్యార్థులను మోసం చేసినట్టు వీళ్ళని మోసం చేస్తే కుదరదుగా.
అడుగు అడుగు.
ఇక నీ నల్లికుట్ల వ్యవహారాలు బంద్ చేయి. ఇక పులి స్టాప్ పెట్టుకో కోదండరామరెడ్డి. నీ లాగు ఊడదీసేదాకా ఊరుకోరు నిరుద్యోగులు. నీ ఇంటి ముంగడికి లక్షలాదిగా తరలి వస్తారు, ఇంట్లో కూడా పోనీయరు నిన్ను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వస్తారు.
అంతేకాకుండా ఇవాళ నేను ఒకటే చెప్పాల్సుకునే ఈ సందర్భంగా, రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రెస్ క్లబ్ సోమాజిగూడ పోయి అక్టోబర్ 1, 2023 రోజు మీరు ఇచ్చిన హామీ లేని వీళ్ళకు గ్రూప్ 1కు గ్రూప్ 2 గ్రూప్ 3కి ఇచ్చిన హామీ ఇచ్చినా లేదా మీరు? మరి ఇచ్చినప్పుడు పోస్టులు వాళ్ళు పెంచుతానారా లేదా? మరి వాళ్ళ 1:100 చేస్తానారా లేదా? మీ ఉప ముఖ్యమంత్రి చేస్తానడా లేదా? మరి చేస్తానాక మీరు ఎందుకు ఇవాళ హామీ మీరు పక్కా పోయినరు? ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రికి సమాధానం చెప్పాలి, కోదండ రామిరెడ్డి సమాధానం చెప్పాలి, బలమూరి వెంకటి మీకు అందరి పదవులు వచ్చినాయి. కోదండ రామిరెడ్డి ఎమ్మెల్సీ అయిండు, బలమూరి వెంకటి ఎమ్మెల్సీ అయిండు, ఇవాళ రియాజమ్మ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయిండు, మల్లన్న పోయి ఇలా ఎమ్మెల్సీ అయిండు. అనేక దందాలు చేసిన మల్లన్న నువ్వు ఎమ్మెల్సీ కాగాలేంది. మా పొరగాళ్ళు ఆకలి పాపం ఒక్క పూట తిని తినకుండా ఇవాళ అన్యాయంగా ఇవాళ వాళ్ళంతా కూడా ఇవాళ పాపం 5 రూపాయల భోజనాలు తిని ఇవాళ కడుపుకు కట్టుకొని ఆకలి లేక తీర్చుకొని పాపం మంచినీళ్ళు తాగి గంటలు గంటలు రోజులు రోజులు సంవత్సరాలు సంవత్సరాలు గత 13 ఏళ్ళుగా ప్రిపరేషన్లో ఉన్నా కూడా మీరు గ్రూప్ 1 ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇంత దుర్మార్గమైన విషయము. మరి ఇప్పటికైనా ఇవ్వకుండా చేయకుండా మీరుంటే నడవదు. వాళ్ళన్న డిమాండ్లు గొంతెమ్మ కోరికలు కాదు, ఒక్క రూపాయి ఖర్చుతో కూడుకునే కూడా కాదు. 1:100 పెంచాలన్నారు, గ్రూప్ 2 గ్రూప్ 2 పెంచాలన్నారు, అట్లాగే ఎగ్జామ్కి ఎగ్జామ్ 2 నెలల వాయిదా ఇవ్వాలన్నారు, అట్లాగే మెగా డిఎస్సి 25,000 పోస్టులు ఇవ్వాలన్నారు. ఇవేవి కూడా మీరు ఇచ్చిన హామీలే కదా. అమ్మా జియో నెంబర్ 46ను రద్దు చేయాలి. అట్లాగే న్యూట్రలైజేషన్ కూడా కొంతమంది డిఎస్సి విద్యార్థులు ఆ డిమాండ్ నార్మలైజేషన్ కూడా విద్యార్థులు కోరుకుంటున్నారు. ఆ విషయాలు కూడా ఇవాళ స్పష్టంగా నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ లేకపోతే నేను అంటున్న ఈ సందర్భంగా ఇవాళ ఆ పిల్లోడు ఆయన ఆరోగ్యం క్షీణిస్తున్నది, కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి, ఇంకా ఆయనకు కడుపు నొప్పి లేస్తున్నది. ఆయనకేమన్నా జరిగితే బిడ్డ రేవంత్ రెడ్డి నీ పదవి ఊడిపోతుంది, 24 గంటలు ఊడగొడతాం. ఈ సందర్భంగా తెలుస్తున్నా. చలో ఢిల్లీ, లక్షలాది మందితో చలో ఢిల్లీ తెలిసి రాహుల్ గాంధీ నువ్వు ఎల్ఓపి లీడరు కదా, మరి ప్రతిపక్ష నాయకుడు కదా, నువ్వు అన్ని ట్విట్టర్లో పెడుతున్నావు కదా, మరి వీళ్ళ విషయాలు ట్విట్టర్లో పెడతలేవు, ఆ పిల్లోని యొక్క విషయము ట్విట్టర్లో పెడతలేవు, నీకు వస్తలేవా ట్విట్టర్లో? నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరా? నీకు ఇంటెలిజెన్స్ లేదా? నీకు కేంద్రంలో లేదా?
అది
ఈ రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ పనిచేస్తలేదా? మరి నువ్వెందుకు ఈ ట్విట్టర్ లీడరు ఇవాళ ఆ అంశాన్ని పట్టుకోవాలి. రాహుల్ గాంధీ తప్పకుండా దాని మీద చర్య తీసుకోవాలి. రేవంత్ రెడ్డి పోస్ట్ ఊడగొడతావా, వాళ్ళకి న్యాయం చేస్తావా?
అది
రాహుల్ గాంధీ నువ్వు తేల్చాల్సింది ఒకటే, రేవంత్ రెడ్డి పోస్ట్ ఊడగొడతావా, వీళ్ళకి న్యాయం చేస్తావా, లేదంటే రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ క్షమాపణ చెప్పి వీళ్ళ న్యాయమైన డిమాండ్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
thank you.